కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇందిరా విజ్ఞాన్ భవన్లో జిల్లా ఇన్ఛార్జ్ గాదం వెంకట త్రినాథరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఎగురవేసి వందన సమర్పణ గావించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ ప్రభుత్వ పాలన నుండి భారతదేశాన్ని విముక్తి గావించడానికి ఒక సంస్థ కావాలని భావించి ఏవో హ్యూమ్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగిందని, అనంతరం ఎంతోమంది భారతీయులు అధ్యక్షులుగా ఉండి స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొని ఎంతోమంది నాయకులు తమ ప్రాణాలకు త్యాగాలు చేశారని, వారే స్ఫూర్తిదాయకం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంబాటి కృష్ణమూర్తి, డీసీసీ ఉపాధ్యక్షుడు కేవీఎల్ఎన్ ఈశ్వరి, ఇజ్జరోతు రమణ, నరసన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జి మామిడి సత్యనారాయణ, ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జి బొత్స వెంకటరమణ, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి ఆబోతుల వెంకటనాయుడు, జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు అంబటి దాలినాయుడు, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు చాన్బాషా, డీసీసీ సెక్రటరీ గంగు కొండలరావు, బేరి వెంకట్రావు, దేశెల్ల గోవిందబాబు, బస్వా షణ్ముఖరావు, డీసీసీ ప్రధాన కార్యదర్శి సాయిదుల్లా ఖాన్, కొత్తపల్లి రాంప్రసాద్, కూరాకుల వెంకట్రావు, గుంటుబారికి అప్పారావు, గొల్లిపల్లి దాలయ్య, పిన్నింటి ఆదినారాయణ మొదలగు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదిగో ఇప్పిస్తుంది, ఇప్పిస్తుంది సార్, సార్ అదే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.